ఇది రేట్ ఎక్కువ, ఇది రేట్ ఎక్కువ, దీనికి రివ్యూసే బాగాలేవు. దేవుడా, తక్కువ రేట్లో మంచి ఎలక్ట్రికల్ gadgets దొరికే ప్లేసే లేదా?
వచ్చేశాను భక్త.
ఎవరు నువ్వు, ఇలా ఉన్నావేంటి?
నువ్వే పిలిచావు కదా, నేనే దేవుణ్ణి. ఏంటి నీ బాధ? ఎలక్ట్రికల్ gadgets నీకు తక్కువ ధరలో కావాలి అంతే కదా?
అవును.
అయితే నీది నా చేతిలో పెట్టుము.
ఏంటి?
అదే అదే చెయ్యి భక్త, చెయ్యి.
That I think వాటో what.
దేవుడేడి? ఇదేంటి basha మొబైల్సా? స్వామి ఇక్కడ ఉన్నావేంటి? ఇందాక అక్కడేమో ప్రత్యక్షమయ్యావు, నీది నా చేతిలో పెట్టమన్నావు, తీసుకొని వచ్చి ఇక్కడ మాయమైపోయావు, మళ్ళీ చూస్తే లోపల ఉన్నావు. ఏంటో మొత్తం కన్ఫ్యూజన్ ఉంది. కొంపదీసి నువ్వేమైనా దయ్యానివా?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
భక్త, నేను దేవుణ్ణి కాదు, దయ్యాన్ని కాదు, నేను ఈ షాప్ ఓనర్ని బ్రో.
అలా అయితే మరి నువ్వు ఎలా మాయమైపోయావు?
అదంతా మా ఎడిటర్ చూసుకుంటాడు బ్రో. ఫస్ట్ ఈ ప్రోడక్ట్స్ అన్ని చూడు, అతి తక్కువ ధరలోనే ఉన్నాయి.
సరే మరి ఇప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి అన్ని ప్రోడక్ట్స్ గురించి వాటి డీటెయిల్స్ మరియు వాటి ప్రైజెస్ నాకు చెప్పు. దాన్ని బట్టి నీ దగ్గర బెస్టా కాదా అని నేను చెప్తా.
నీకేం కావాలో అన్నీ చెప్తా, నీతోనే బెస్ట్ అనిపిస్తా. ముందు నీ చెయ్యి. సార్, ఇదో చూస్తున్నారా బ్లూటూత్ హెడ్ ఫోన్స్?
ఆగు. సారేంటి కొత్తగా?
కస్టమర్లు దేవుళ్ళతో సమానం అయ్యా. చూడండి బ్లూటూత్ హెడ్ ఫోన్స్ ఎంత బాగున్నాయో, కేవలం 100 రూపాయలు మాత్రమే. 100 రూపాయలు అనుకుంటున్నారా? మరీ చీప్ అనుకుంటున్నారా? క్వాలిటీ ఉండదు అనుకుంటున్నారా? మీకు 6 అవర్స్ బ్యాటరీ బ్యాకప్ వస్తుంది ఖచ్చితంగా. చాలా బెస్ట్ క్వాలిటీ, బాగుంటుంది. కేవలం 100 రూపాయలకి ఇస్తున్నాం offer. ఓకే, మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా?
ఓకే.
బ్లూటూత్ స్పీకర్ చూస్తున్నారా కదా, బ్లూటూత్ స్పీకర్ కేవలం 400 మాత్రమే. డిస్కో లైట్స్ వస్తాయి దీనికి ప్రత్యేకంగా. చూడండి డిస్కో లైట్స్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. రాత్రిపూట ఒకసారి వెలిగించారంటే ఇల్లు మొత్తం మెరిసిపోతుంది. అలాగే చూడండి ఎంత అద్భుతంగా ఉందో డిస్కో లైట్స్. డిస్కో లైట్స్ పెట్టి పాటలు విన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా ప్రీమియం క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ. కేవలం 400కే ఇస్తున్నాం. ఓకే, స్మార్ట్ వాచ్ చూస్తున్నారా? స్మార్ట్ వాచ్ జస్ట్ 380 మాత్రమే, 380 రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం. చాలా మంచి క్వాలిటీ, బాగా ఛార్జింగ్ వస్తుంది, బెస్ట్ క్వాలిటీ, మీకు చాలా బెస్ట్గా ఉంటుంది. అంతేకాదు ఇయర్ బడ్స్ చూస్తున్నారా? Apple ear buds copy, black colour, మనకు కేవలం 450కి మాత్రమే ఇస్తున్నాము. చాలా మంచి క్వాలిటీ, బాగా ఛార్జింగ్ వస్తుంది, చాలా బెస్ట్గా ఉంటుంది. ఓకే, ఇందులో వైట్ కలర్ గురించి ఇది 50 రూపాయలు తక్కువకు 400కు మాత్రమే వస్తుంది. ఓకేనా?
ఓకే, చూస్తున్నారా స్పీకరు ఎంతో బాగుంది కదా, బ్యూటిఫుల్గా. చూడండి, ఇది జస్ట్ 300 మాత్రమే. చూడండి ఎంత లుక్గా ఉందో. అలాగే ఛార్జింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ప్రీమియం మెటీరియల్, చాలా బెస్ట్గా ఉంటుంది. సౌండ్ కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలకు చాలా బాగుంటుంది. సార్ ఇంకో స్పీకర్ ఉంది చూడండి, ఇదిగో కార్ స్పీకర్. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
సార్ ఇది బాగుంది సార్, నన్ను దీంట్లో గోవా పంపించండి.
మనం గోవాకి దీంతో వెళ్ళలేం కానీ ఇది ఆన్ చేస్తానే గోవాకి వెళ్ళిన వైపు వచ్చేస్తుంది అంతే. చూస్తావా
బాగుంది బాగుంది,
Welcome to MC Music World.
ఎంత బాగుందో ఆన్ చేస్తానే.
Bluetooth mode.
చాలా బాగుంది సార్ ఇది. సార్ మా ఇంటికన్నా పంపించండి.
లేదు లేదు, ఇది చాలా ఇష్టపడతారు పిల్లలు. ఇది గిఫ్ట్ ఇస్తే చాలా సంతోషపడతారు పిల్లలు. ఓకే, గిఫ్ట్ ఇస్తే ఇలాంటి ఐటమ్ ఇవ్వాలయ్యా.
ఓహో
చూడండి ఎంత బాగుందో రేస్ కారు. దీని టైర్స్ కూడా మూవ్ అవుతాయి. చాలా బాగా ఆడుకోవచ్చు పిల్లలు. పాటలు వినుకుంటా ఆడుకుంటా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
Best quality.
చాలా బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ మెటీరియల్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అంతే. సార్ మీకు బ్లూటూత్ హెడ్ ఫోన్స్ 100 రూపాయలు చూపించాను కదా, బ్లూటూత్లోనే ఇంకొక ప్రత్యేకమైన బ్లూటూత్ హెడ్ ఫోన్స్ ఉన్నాయి మన దగ్గర. చూస్తారా? ఇదిగోండి, ఇది చూసారా? దీనికి బ్యాటరీ రిమూవ్ చేయొచ్చు. 2 బ్యాటరీస్ వస్తాయి దీనికి. ఓకే, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి సార్. ఇదిగోండి, ఇలా ఉంటుంది ఈ ప్రోడక్ట్. దీనికి ఇదో బ్యాటరీ ఇలా సపరేట్ వస్తుంది. దీన్ని మనకు కావాల్సినప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇలా దీనికి కనెక్ట్ చేసేస్తే ఇది అటాచ్ అయిపోతుంది అంతే. చూసారా, చాలా లుక్ కూడా బాగుంటుంది చాలా. చూడండి ఒకసారి వేసుకొని చూడండి, చూడు ఎంత లుక్ ఉందో దానికి. అంతేకాదు దీనికి ఎక్స్ట్రా ఇంకో బ్యాటరీ వచ్చేస్తుంది. ఆ బ్యాటరీలో ఛార్జింగ్ అయిపోతానే మీరు ఇంకో బ్యాటరీ వాడేసుకోవచ్చు. ఈ బ్యాటరీ దానికి అటాచ్ చేస్తానే ఆ బ్యాటరీ ఇంట్లో పెట్టేసి ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా ట్రావెల్లో అందుకు చాలా ఇబ్బంది ఉండకుండా, మీకు సమస్య రాకుండా మళ్ళీ అదే వాడే విధంగా ఇది తయారు చేశారు. ఇది మన దగ్గర ఎక్స్ట్రా బ్యాటరీ చూసారా.
Welcome to MC Music.
ఈ బ్యాటరీ మళ్ళీ Charging అయిపోతాను ఇలా తీసేసి మళ్ళీ ఈ బ్యాటరీ మీరు అటాచ్ చేసేయచ్చు. దీన్ని ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు ఇంట్లో. మీకు టైం వేస్ట్ రాదు, ఎప్పుడు మీ దగ్గరనే ఉండిపోతుంది ఇది. ఓకే, చాలా బెస్ట్ క్వాలిటీ ఇది.
Welcome to MC Music World.
Next level premium quality ఉంటుంది.
Bluetooth mode.
Sound విన్నారంటే అదిరిపోతారు అంతే. ఇంకా సౌండ్ ఎలాగుంటుందంటే ఒకసారి పెట్టుకున్నారంటే చెవులో పక్కన ఒక ఏ మాటలు ఇంపరావు మీకు, ఇంకా సునామీ మీ చెవులో. ఓకే, ఏంటి ఇది అదే విధంగా చూస్తున్నారు? ఈ పిల్లలకు చాలా అద్భుతంగా ఉంటుంది సార్, చెప్పా కదా. ఏంటి ఇంపరాలేదా? ఓ సారీ సారీ, హెడ్ ఫోన్స్ తీసా. ఓకే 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 సార్, ఇంకో ప్రోడక్ట్ చూద్దాం మనం. ఓకే, ఈ పాండా ల్యాంప్ చూసారా? నైట్ ల్యాంప్ చాలా అద్భుతంగా ఉంటుంది ఇంట్లో. మీ ఇంట్లో బెడ్ లైట్లు చాలా బాగా వాడుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా కానొస్తుంది. అట్ the same time మీకు నైట్ ల్యాంప్గా ఉపయోగపడుతుంది. చాలా మంచి యూస్ఫుల్ మెటీరియల్, సిలికాన్తో తయారు చేశారు ఇది. చూడండి, చూసారా ఎంత క్యూట్గా ఉందో ఇది నైట్ ల్యాంప్. జస్ట్ 250 మాత్రమే.
ఛార్జింగ్ పెట్టాలి సార్, అలా అంటే రాదు అది.
ఛార్జింగ్ లేదా?
ఓ ఛార్జింగ్ నీకు చెప్పడం మర్చిపోయా, 8 అవర్స్ ఛార్జింగ్ బ్యాకప్ వస్తుంది ఇది. నీకు 250లో 8 అవర్స్ ఛార్జింగ్ బ్యాకప్ సార్. ఇది చాలా మంచి క్వాలిటీ. చూడండి, మీ పిల్లలు ఇలా ఆడుకోవచ్చు. ఓకే, అంతేకాదు మన దగ్గర premium quality buds, boAt company, original boAt company మన దగ్గర చాలా తక్కువకు, జస్ట్ 800 మాత్రమే బోట్ క్వాలిటీ. అదే నువ్వు ఆన్లైన్లో చూసావంటే ఇది 1000 రూపీస్ ఉంటుంది. 200కు ఆన్లైన్ రేట్ కంటే 200 తక్కువకు మనం ఇస్తున్నాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా కంపెనీ ప్రోడక్ట్స్ అంటే, ఒరిజినల్ ప్రోడక్ట్స్ అంటే మీకు తెలుసు కదా సార్ ఎలా ఉంటాయో. ఓకే సార్, ఇంకో కంపెనీ ప్రోడక్ట్ మనం నీ ముందుకు తీసుకొస్తున్నాము. ఇదిగోండి, ఇది చూసారా, మనకు ఆన్లైన్లో 1200 ఉంటుంది ఇది. కానీ మనం అమ్మే రేటు మటుకు జస్ట్ 800 మాత్రమే. వాచ్ చూసారా, ధోని ఉన్నాడు ఇక్కడ, ఫైర్ బోల్ట్ బ్రాండెడ్ కంపెనీ ఇది. జస్ట్ 800 మాత్రమే, బ్రాండెడ్ కంపెనీ వాచ్. చూడండి సార్, వాచ్ ఇలా పెట్టుకుంటే అలా ఫ్లాట్ అయిపోవాలి ఎవరైనా. ఓకే
చెప్పది.
సార్, మీకు ఇంకో బ్లూటూత్ స్పీకర్ చూపిస్తాను. అది పిల్లలు చాలా ఇష్టపడతారు. ఎంత బాగుంటుందంటే అది ఆన్ చేస్తానే పిల్లలు అంతరిక్షంలో ఉన్నట్టుంటారు. నైట్ పూట అయితే చాలా బ్యూటిఫుల్గా కానొస్తుంది. ఒకసారి చూడండి, ఆన్ చేసి చూపిస్తాను. ఓకే చూడండి, దీనికి ఇలా లైట్ వస్తుంది.
Welcome to MC Music World.
night పూట అయితే మొత్తం నైట్ ఎఫెక్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట.
Bluetooth mode.
ఇంకా అంతరిక్షంలో ఉన్నట్టే. జస్ట్ 350 మాత్రమే. మంచి స్పీకరు. ఇది గిఫ్ట్గా ఇచ్చారంటే పిల్లలు చాలా లైక్ చేస్తారు, చాలా బాగా ఆడుకుంటారు. దీంతో పాటలు ఏంటంటే నైట్ పూట అంతరిక్షంలో ఉన్నట్టు ఉంటారు కూర్చొని. ఓకే, చాలా బాగా ఉంటుంది స్పీకర్. ఇంకా మనకు చాలా మంది ఛార్జర్స్ అడుగుతుంటారు. మన దగ్గర 65 వాట్స్ జస్ట్ 400 మాత్రమే. మంచి క్వాలిటీ ఉంటుంది, బాగా స్పీడ్ ఎక్కుతుంది, ఏ మొబైల్కైనా సెట్ అయిపోతుంది. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం. తక్కువ రేట్ అన్ని ప్రోడక్ట్ ఏమైనా క్వాలిటీ ఉండదంటే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ, బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నాం. అంతేకాదు ఇందులోనే ఈ కంపెనీలోనే నీకు 100 వాట్స్ ఛార్జర్ ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి సార్, 100 వాట్స్ ఛార్జర్. ఇది కూడా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా స్పీడ్ ఛార్జ్ అవుతుంది సెల్లుకు, ఏ మొబైల్కైనా సెట్ అవుతుంది, చాలా వర్త్ అనిపిస్తుంది. ఇది కూడా ప్రైస్ జస్ట్ 500 మాత్రమే. అంతేకాకుండా మనకు బ్లూటూత్లో రియల్మీలో కాపీ ఐటమ్ ఉంది చూడండి సార్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనకు దీంతో సౌండ్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది జస్ట్ 300 మాత్రమే. ఈ 300 ఐటమ్ మన సబ్స్క్రైబర్స్కి అయితే జస్ట్ 200కే ఇస్తాం. మన సబ్స్క్రైబర్స్కు 200కి మాత్రమే ఈ బడ్స్ ఇస్తాం.
నిజమేనా?
నిజమే. 200కు మనం ear phones, Bluetooth ear phones మన సబ్స్క్రైబర్స్కు 300 ఐటమ్ 200కే మన సబ్స్క్రైబర్స్కి ఇస్తాం. ఓకే, మన సబ్స్క్రైబర్స్ చాలా ఆఫర్స్ ఇస్తాం మనం, ఎవరైనా రాండి. ఓకే, మనకు ఇంకా నాయస్ కంపెనీలో ఇయర్ బడ్స్, నాయస్ కంపెనీలో ఇయర్ బడ్స్ అతి తక్కువ ధరకే మనం ఇస్తున్నాం. జస్ట్ 500కే నాయస్ కంపెనీ ఇయర్ బడ్స్. చాలా చూడు ఎంత బాగా కానొస్తున్నాయో, సౌండ్ కూడా చాలా బాగుంటుంది నాయస్ కంపెనీ. మన దగ్గర బ్లూటూత్ ఐటమ్ చూసారా? ఇదిగో జస్ట్ 150 మాత్రమే. బ్లూటూత్ స్పీకరు 150 మాత్రమే. చూడండి ఎంత క్యూట్గా ఉందో, చాలా చిన్న ఐటమ్, 150 మాత్రమే. టైప్ సి ఛార్జింగ్ వైర్ వస్తుంది దీనికి, బాగుంటుంది ప్రోడక్ట్. ఓకే, అంతేకాదు మనకు పెద్ద సైజులో బ్లూటూత్ స్పీకర్ కావాలంటుంటారు కదా, ఇదిగో 500 మాత్రమే. ఇంత పెద్ద బిగ్ సైజ్ స్పీకరు 500 మాత్రమే. చూస్తున్నారు కదా. ఎంఐ కంపెనీ పవర్ బ్యాంక్ చూడండి, ఎంఐ కంపెనీ పవర్ బ్యాంక్ మన దగ్గర జస్ట్ 800 మాత్రమే. నీకు ఆన్లైన్లో 1000 రూపాయలు ఉంది, మన దగ్గర 800 రూపాయలు మాత్రమే.
10,000 mAh battery.
10,000 mAh battery చూడండి, 10,000 mAh battery power bank ఆన్లైన్లో 1000 రూపీస్ ఉంది. మనం ఆన్లైన్ రేట్ కన్నా 200 తక్కువకు 800కే ఇస్తున్నాం. ఓకే, 800కు మాత్రమే, అది తక్కువ ధర, 200 తగ్గిస్తున్నాం ఆన్లైన్ రేట్ కన్నా మనం. సార్, ఈ ప్రోడక్ట్స్ అన్ని మీకు ఎలా అనిపించాయి? మీకు నచ్చాయా సార్?
వర్త్ వర్మ, వర్త్, కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. అవును సరే, ఇప్పుడు మనం ఉన్న అడ్రస్ ఏంటి?
మన అడ్రస్ Basha మొబైల్, సరస్వతి విద్యామందిరం ఎదురుగా, Jammalamadugu. Please subscribe Basha vlogs 777.
ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాం.
ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.
Tata, bye bye, see you.
Welcome to MC Music World. Bluetooth.